786 అనే పదం చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ముస్లింలు ఈ 786 నంబర్ని పవిత్రంగా భావిస్తారు. తమ జెండాలపైన, కొన్నిసార్లు ఫోటోలపైన కూడా ఈ number రాసుకుంటారు. ఎందుకంటే bismillah కు ఇది షార్ట్ ఫామ్ అనేది వారి అభిప్రాయం. కానీ ఈ 786 అనే number ఎలా వచ్చింది? దాన్ని అల్లాకు మరో రూపంగా ఎందుకు చెప్పుకుంటారో చాలామందికి తెలీదు. కానీ ఇది పవిత్రమైందని ఒకరి నుండి ఒకరు వాడేస్తున్నారు. ఇక ఈ నంబర్నే ఎందుకు వేస్తారని ముస్లింలే కాదు, ఇతర మతస్థులు కూడా ఆసక్తిగా ప్రశ్నించుకుంటారు. ఇక ఈ number విషయానికొస్తే ఇది బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీంకు క్లుప్తంగా అంకెల్లో చెప్తే 786 వస్తుంది. అల్లా దయకల కరుణించే దేవుడు అని మనం తెలుగులో చెప్పుకోవచ్చు. అయితే ఈ number మాత్రం Arabic నుండి వచ్చింది. అది కూడా Arabic భాష నుండి తీసుకున్నారు. ఎందుకంటే Arabic లో ఆల్ఫబెట్స్కి numbers ఇవ్వడం జరిగింది. Arabic భాషలో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహమాన్ పేరుకు అంకెల రూపమిస్తే వాటి మొత్తం 786 అని వస్తుంది. Arabic భాషలో రెండు రకాలుగా లెటర్స్ని రాస్తారు. ఒకటి మామూలుగా వాడే వాడుక భాషలో రాసేది, రెండవది అబ్జద్ పద్ధతి. ఈ పద్ధతిలో Arabic పదానికి ఒక వాల్యూ ఉంటుంది. ఒక్కో ఆల్ఫబెట్కి 1 నుండి 1000 వరకు వాల్యూ ఇచ్చారు. బహుశా అబ్బాసిద్ కాలంలో అంటే 3వ శతాబ్దంలో ఇది మొదలై ఉండొచ్చనేది ఒక ఊహ. ఈ అబ్జద్ పద్ధతిలో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం రాసి మొత్తం కూడితే 786 వస్తుంది. అందుకే పూర్తి పేరు రాయలేని వారు bismillah కు బదులుగా ఈ 786 నెంబర్ను వేస్తూ ఉంటారు. బహుశా అప్పట్లో చదువురాని వారు ఉండేవారు కాబట్టి సులభంగా దేవుడి పేరు రాసుకోవడానికి ఇలా రాసి ఉండొచ్చు. కాని వాస్తవానికి ఈ నంబర్కు అల్లాకు ఎలాంటి సంబంధం లేదు. Arabic లో రాసిన పదాల మొత్తానికి దేవుడికి కూడా సంబంధం లేదంటారు మత పెద్దలు. అల్లా పేరును రాయాలనుకుంటే పూర్తిగా రాస్తే సరిపోతుంది. కానీ number వెయ్యడం తప్పు. bismillah అని రాసుకుంటేనే మంచిదంటున్నారు వారు. దేవుణ్ణి 786 అని రాయడం కేవలం దక్షిణాసియాకే ఎక్కువగా పరిమితమైంది. ఇండియా, బంగ్లాదేశ్, పాకిస్తాన్లో మాత్రమే ఇలా రాస్తారు. మిగతా ఎక్కడా కూడా ఇలా రాయరు. కొంతమంది ఇక్కడ చూసి ఆయా దేశాల్లో bismillah కు బదులుగా ఈ నెంబర్ను వేస్తుండొచ్చు. కానీ Islam కు అల్లాకు ఈ నంబర్తో సంబంధం లేదనేది పెద్దల మాట. ఇలాంటి షార్ట్ కట్స్కి ఖురాన్లో స్థానం లేదంటారు వాళ్ళు. కాబట్టి ఈ number కేవలం ఇక్కడే ఉంది. అయితే ఖురాన్లో బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం అనేది మొదటి వాక్యం కావడంతో దీనికి గుర్తింపొచ్చింది. అంతకుమించి ఎలాంటి సంబంధమూ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను SUBSCRIBE చేసుకోండి.